జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఉగ్రవాదులారా, ఉగ్రవాదులారా, ఉగ్రవాదులారా,
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఉగ్రవాదులారా, ఉగ్రవాదులారా,
ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఉగ్రవాదులారా.
భారత్ మాతా కీ జై, భారత్
మాతా కీ జై, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.
ఈరోజు మల్యాల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున భారత సైనికులకు సంఘీభావంగా ర్యాలీ తీయడం జరిగింది. ఏదేమైనా కానీ మన భారత భారతీయుల అందరం ఒకటి, భారత సైన్యానికి మనం అంతా ఉన్నామని అది మన ఐక్యమత్య కోసమే ఈ ర్యాలీ తీయడం జరిగింది. ఈ టెర్రరిజం అనేది ప్రపంచంలో ఉండకూడదు, టెర్రరిజాన్ని అంతమొందించాలి. భారత ప్రభుత్వము ఏమి తీసుకున్నా భారతీయులందరిగా భారతదేశానికి, భారత సైన్యానికి మనం అంతా మద్దతుగా నిలవాలి. పిఓకేను వెంటనే స్వాధీనం చేసుకొని శాంతిని నెలకొల్పాలి. భారత సైన్యానికి వెన్నుదన్నుగా ఉండాలి. విజయవంతం చేసిన మన భారతీయ సైనికులకు సల్యూట్ కొడుతూ విజయ సింధూర్ ఏదైతే ఆపరేషన్ సింధూర్ చేపట్టిరో విజయవంతమైనందుకు భారత సైన్యానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మనం ఎప్పటికీ భారత సైన్యానికి రుణపడి ఉంటాము. ఇక ముందు ఏ చర్య తీసుకున్నా భారత సైనికులకు మనం ఒక మనము వెన్న మనం సంఘీభావంగా మద్దతుగా ఉండాలని కోరుకుంటూ జై భారత్, జై జవాన్.